Hello all, welcome to Deepthi creative thoughts. Summer వచ్చేసిందిగా. సమ్మర్ స్పెషల్ అంటేనే మామిడికాయ స్పెషల్. ఈరోజు మన రెసిపీ కూడా మామిడికాయతోనే. అదేంటో తెలుసా? మామిడికాయ రోటి పచ్చడి. ఈ మామిడికాయ రోటి పచ్చడి అన్నంలోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. ఈ రెసిపీ ఎలా చేయాలో తెలుసుకునే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. శుభ్రంగా కడిగిన మామిడికాయలను తీసుకొని పై తొక్క తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని పల్లీలు, 1 టీ స్పూన్ ధనియాలను దోరగా వేయించుకొని చల్లారబెట్టుకోవాలి. ఈ పల్లీలు ఎందుకంటే మామిడికాయ కొంచెం పులుపు ఎక్కువగా ఉంటే పులుపుని తగ్గిస్తుంది. వీటిని మిక్సీ జార్లోకి తీసుకొని పొడి పొడిగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దీంట్లోకే కట్ చేసిన మామిడికాయ ముక్కల్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల కారం, 1 టేబుల్ స్పూన్ ఉప్పు, 4-5 వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టుకోవాలి. తాలింపు కోసం స్టవ్ పైన ఒక గిన్నె తీసుకొని ఆయిల్ వేసేసి జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర కూడా వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మనం గ్రైండ్ చేసుకున్న మామిడికాయ రోటి పచ్చడిలోకి తాలింపుని ఇందులోకి వేసేసి కలుపుకోవడమే. అంతే, ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ రోటి పచ్చడి రెడీ. ఇది అన్నంలోకి, చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, Deepthi creative thoughts ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.